Hello hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కర్రీ అనమాట. లేట్ చేయకుండా అయితే మాత్రం చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేనైతే మాత్రానికి కేజీ చికెన్ అయితే తీసుకున్నాను చూడండి. టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు, అల్లము, కొత్తిమీర, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇంకా ఉప్పు, కారము, నూనె, పసుపు, ఇంక ఇవి కూడా కావాల్సిన పదార్థాలు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి చికెన్ అయితే ఒక రెండు సార్లు అయితే కడుగుదామండి. ఇంకా రెండు మాటలు అయితే చికెన్ అయితే కడిగిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసి చికెన్ని ఉప్పు, కారము, పసుపు ఈ ఈ మూడింటిని చికెన్లోకి వేసి కలిపి గడ్డకు పెట్టుకుందామండి. ఇప్పుడు తగినంత కారము వేసుకుందామండి ఫస్ట్ అయితే. కలుపుతాను ఇంకా.
ఆహాహాహా. ఊహుహుహుహు. ఊహుహుహుహు. కలుపు బేబీ, I'm hungry.
కలుపుతున్నా.
సరిపోయిందా కారం? వేస్తావా?
కారం ఎక్కువ అది వినది, ఇది దంచిన కాయలు ఉన్నానులే.
ఉన్నా.
ఇప్పుడైతే ఇట్లా తలి ముచ్చి అయితే ఈ గిన్నెని అయితే గడ్డకు పెడదామండి. ఇప్పుడైతే పొయ్యి అంటిద్దామండి. ఇంకా ఇంకోటి ఈ కుండ వచ్చేసి అవతల మా బావలది అనమాట, అడిగి ఇప్పించుకొని వస్తుంది. అమ్మ అగ్గిపెట్టి మర్చిపోయింది, తెచ్చేయండి.
మాకుండగానే ఉండదు కానీ ఇంకా మొదలు పెట్టినాం ఫ్రెండ్స్, దాంట్లో ఓపెన్ చేసలేం.
ఇంకా పొయ్యి అయితే అంటించానే. ఇంకా ఇప్పుడైతే కుండ పెడదామండి. పోకా ఏమో ఉండు ప్రేమ లక్కలు ఉరుగు వస్తున్నా చెప్పొస్తా. ఓ బాయ్, మరసంగ వేరండి, మరసంగ వేరండి అక్క. ప్రైజీ మరసంగా మీరు ఆడి పోయిరండి. బాయ్ బాయ్, ఉండంటే పోతావు కదా.
వాళ్ళు కూడా పోతున్నారు పాపం. ప్రేమలక్కలు అయితే ఊరి పోతున్నారు అనమాట. వాళ్ళ అవ్వది ప్రార్థన ఉన్నది, అందుకోసమనే చెప్తున్నారు అనమాట పోయేస్తామని. అయితే రేపు పొద్దున్నే వస్తారు ఊరికి పోయి, అందరూ పోతున్నారు పిల్లలు కూడా. ఇంక ఈరోజు అయితే ఇల్లు సప్పగా ఉంటుంది ఇంక మాకు. నూనె తగినంత వేసుకుందామండి. పాప అనుకునే ఉన్నది కదా, ఒకరు లేచిరి, ఐరపాప అయితే లేచింది పడుకునింది ఇంతసేపు.
అవు.
కుండపు కదా బాగా అనిపిస్తుందా? కాదు, ఈరోజు రాత్రికి గుర్తు చేయ నాకు. నీళ్ళకి నానబెడతాను, టప్ప వేసి పెట్టి నీళ్ళకి పెడి నానబెడతాను, మర్చిపోయానే.
ఉమ్.
కుండ కుండే చూడు ఎంతసేపు మనది కూడా ఇట్లా అవుతుంది. ఏమైరా నవ్వుతావు?
బొమ్మలు చూస్తున్నది.
తాగేదే ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
అమ్మో ఓ ఓ పట్టుకో డాడీ, ఫోన్ పట్టుకో.
లేదు అక్కడ ఊరి వేరు కదా ప్రేమ లక్కలు సాయి పంపించొస్తాను అనమాట.
ఈ లోపు నూనె కూడా సాగింది.
నూనె నూనె కూడా బాగా కాగేది.
లా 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 లా.
ఇంకోటి ఇట్లా కుండలకి ఇట్లా చెక్క గంటలు వాడడమే మంచిది చూడండి. ఎందుకంటే అటుగా ఈ స్టీల్ గంటలు వాడితే అనుకో అది కొంచెం అనగానే తరుచుకుంటుంది మన్నుకి, అందుకోసమనే కొంచెం బొక్క పడుతుంది అనమాట. ఇట్లా మట్టి మంటి అనే మట్టి అనేది లేస్తుంది అనమాట కుండకుండేది.
రాసుకొని అది మట్టి లేస్తుంది కుండది.
కాబట్టి ఇట్లా గంటలు వాడండి. వేసేటప్పుడు ఒక్కటి పైన ఇట్లా గంటతో వేసుకున్నాండి. ఇంకొకటి మా చిన్నమ్మలు అయితే అమ్మనూరుకి వచ్చారనంట పొదుపు పని మీద. ఇట్లా వచ్చి రాను కసానని ఫోన్లో మాట్లాడేది మా అవ్వ. మా చిన్నమ్మలు కూడా వస్తారు, సంతోషంగా ఉంది ఈరోజు అయితే. ఒక్కరు ఉంటాం కదా అని అట్లే ఊకే బాధపడుతుంటే మా చిన్నమ్మలు వచ్చారంట. అబ్బా ఇంకా టమాటా పండ్లు వేద్దామండి. ఫోన్ ఆన్ చేస్తుంటాం ఒకసారి.
తోరకొలకే మరి ఈ అమ్మ బిజీ బిజీ ఉంది.
అయినా అత్తకు ఫోన్ చేద్దాం, హలో మాట్లాడదాం. ఆయమ్మ సెల్లు పట్టుకొని పాటలు ఎందుకంటూ ఉండదు. ఒకసారి మాట్లాడదాం దామా అత్తకి.
ఇప్పుడైతే చికెన్ అయితే వేద్దామండి.
వేద్దాం.
వేస్తున్నాను చూడు.
డాడీ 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 చియ డాడీ
ఏమంట
లెయ్యే లెయ్యే అంటది నన్ను అనుకున్నాను కదా.
ఇప్పుడు కలుపుదామండి ఇట్లా. కేజీన్నర చికెన్ కంటే ఇది ఎక్కువ పట్టదు కదా. వినా
శిబు తిందామున్ను. శిబువా తిందామున్ను.
వినా
శిబు తిందామున్ను ఎక్కడక
మట్టి కుండలో నా చికెన్ కర్రీ.
అదిరిపోయింది, బెదిరిపోయింది.
ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే మూత ముచ్చుదామండి ఇట్లా. మూత అయితే దీంట్లో కరెక్ట్ సరిపోయేది దొరకలేదు, అందుకనే తల తీసుకొని వచ్చాను. కలుపుదాం ఫస్ట్. వినా ఇంకా ఇప్పుడైతే ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం కొత్తిమీర ఈ మూడింటిని వేసుకుందామండి చికెన్లకి. చికెన్ మసాలా, అల్లం కొత్తిమీర. ఏమో
ఓ
రెడీ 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 అంటే మసాలాలు రెడీ చేసాను. ఇంకా మసాలాలు అయితే అన్నీ వేసుకున్న తర్వాత అయితే చికెన్లోకి కొన్ని నీళ్ళు అనేది వేద్దామండి.
ఏయ్
కొన్ని ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే మసాలాలు ఆ కారం అంత బాగా ఇంకా ఉడుకుతాయి అన్నమాట. మూత ముచ్చుదామండి, పొగ ఎక్కువ వస్తున్నది కదా. ఇంకా మొత్తానికైతే చికెన్ కర్రీ అయితే అయిపోయిందబ్బా. ఇంకా ఇప్పుడైతే చూద్దాం రండి చికెన్ని. ఇంకా వినోద్
ఓ
కాదు, కాకులు అరుస్తున్నాయిలా. ఏ వినోద్ ఇంకా దింపుకుందాం. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే దింపుదామండి. ఇంకా
ఓకే,
బూ బూలేకి తిందాం వినోద్.
I am hungry.
అయిపోలే. ఇంకా ఈరోజు ఈరోజు చాలా నిదానం ఉండవు కదా వినోద్. ఏ అక్కడ వండి ఏం లేవు ఇక్కడ.
భారతి కింద అన్నం తీసుకురాని పోయింది చూడండి. ఇది ఇంకా ఉడికే సౌండ్ వస్తున్నది మాకు. ఇది ఇట్లా పెట్టిపోయినా కనుక ఓ ఇంకా ఉడుకుతున్నది. <laughs> పొయ్యి మీద నుంచి కిందకి దిగినాక కూడా ఉడుకుతున్నది ఇదిగా. <laughs>
వినోద్ నీకోసం నేను నిమ్మకాయ తీసుకున్నాను.
షబాష్. కాదు, కుండ దింపినాక కూడా ఫే పొయ్యి మీద నుంచి దింపినాక కూడా ఉడుకుతున్నది పల్ల పల్ల అది.
ఉడుకుతున్నదే ఏడిది?
బువ్వా
ఏం కావాలా?
నిమ్మకాయ
నిమ్మకాయ. నిమ్మకాయ నీ తండ్రి లెక్క పులుపు. హాయ్ అండి, ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి పాదొక తొమ్మిది అయింది అనమాట. ఇంకా మా చిన్నమ్మ బాబాయ్ టైం అయితే తొమ్మిది అయిపోయింది అనమాట. మా బాబాయ్ మా చిన్నమ్మ అయితే మాత్రానికి ఇంకా పని మీద అయితే ఎమ్నూరుకి అయితే వచ్చారనమాట. ఇంకా అట్లే ఇంటికి పోతారు రండి అనుకషన్ అంటే పిలిస్తే ఇంక ఇట్లే వచ్చారనమాట. బాగున్నావు చిన్నమ్మ? బాగున్నావు బాబాయ్? బాగుందా చికెన్ కర్రీ? ఈ ఇస్మార్ట్ భారతి ఛానల్లో చేసింటి నేనే. బాగుందా బాబాయ్? ఇప్పుడు ఇప్పుడే బువ్వ వండుతా అనమాట. ఇంక చికెన్ కర్రీ ఉండదు అనుకోసానని ఇంకా ఆవిడ ఇంకా పెడితే సుగ్గి కానుంటే వచ్చారా పొద్దున స్మార్ట్ వినోద్ ఛానల్ అయితే చూసింటే వీళ్ళు మీకే అర్థమైంటుంది అనమాట. మా చిన్నమ్మని పదివేలు డప్పు అడిగేది వినోద్ అయితే.
అంటే తప్పేముందిలేండి, మనంతా ఉంటే ఇస్తాము, లేకపోతే లేదంటాము. కానీ తమ్ముడికైతే హెల్ప్ చేయాలి తప్పదు.
బాగున్నారా చిన్నమ్మ? సుగ్గి కాడ అంతే బాగున్నదే?
బాగుండదమ్మా, బాగుండదు. పని ఉంటే వస్తుంది నిన్న, ఇంకా ఈ రోజు అంటే ఉండి ఇంక రేపు పోదామని.
బాగా బా తినండి చిన్నమ్మ, తిన్నాక మాట్లాడదామండి, తినండి. ఈ లోపల అయితే ఇటు చూడండి ఏం చేస్తున్నావమ్మా. చిన్ని పాప అవా చికెన్ కర్రీ తింటివే?
తింటి బాగుండే.
బాగున్నా? నిజం చెప్పు, బాగాలేదు కదా?
ఏ నిజం చెప్తాను, బాగుండే.
బాగున్నా? చిన్ని పాప, చిన్ని పాప నీకు ఇయ్యాలైనా నిద్ర రాదు. ఇంకా మా ప్రశస్త ప్రేమలక్కలు అందరైతే మాత్రానికి ఊరి వేరు కదా, ఇంకా అందుకోసమనే ఇల్లు ఎంత సప్ప ఉంది సప్పగా ఉంది కదా, మా ఒక్కరమే ఉండాలి అవకాశాన్ని ఇంక ఒక్కరమే ముగ్గురమే ముగ్గురు ఉంటుంది. ఇంకా ఈ లోపల అయితే మా చిన్నమ్మలు వచ్చిరి, మాకు ఇంకా సంతోషం అయింది అనమాట మా చిన్నమ్మలు వచ్చింటే. ఇంకా క్షేమంగా అయితే మాత్రానికి ఇంటికైతే చేరుకున్నారు మా చిన్నమ్మలు. ఇంకా వాళ్ళైతే అన్నం తింటున్నారు. అబ్బా అవ్వ కూడా తినే బాగాలేదు కదా చికెన్ తింటావు కదా.
ఏ బాగా తింటి.
ఇంకా మా పా చిన్న పాప అయితే మా ఏమమ్మా ఏమమ్మా నిద్ర రాదా నీకే? చిక్కు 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 చిన్న కుక్క, చిన్ని చిన్ని కుక్కలు ఆడుంటది. మా పాపకైతే మాత్రం ఇంక ఈ టైం అయినా నిద్ర రాదు. ఆ ఏరక్క కూడా అసలు పండే పండుకునలేదు, అట్లే ఉన్నారు. ఓ మాటలు చెప్పుదావా? బూ తింటావా మమ్మీ? ఇంకా చికెన్ కర్రీ అయితే మాత్రానికి అందరికీ బాగా నచ్చిందనమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకో కొత్త వాళ్ళైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం అబ్బా. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.